నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక్కడ తెలుస్తున్నాం. Karimnagar జిల్లా చల్లూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి కె నాగరాజు ఇరవై వేల రూపాయల లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారులకు పట్టుబడ్డారు. ఇళ్ల నంబర్ కేటాయింపులో లంచం డిమాండ్ చేసిన కార్యదర్శిని అధికారులు పట్టుకున్న వెంటనే గ్రామస్తులు సంబరాలు జరుపుకున్నారు. పటాకులు పేల్చి అవినీతిపై విజయం సాధించిన ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేశారు. నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక్కడ తెలుస్తున్నాం. Karimnagar జిల్లా చల్లూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి కె నాగరాజు ఇరవై వేల రూపాయల లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారులకు పట్టుబడ్డారు. ఇళ్ల నంబర్ కేటాయింపులో లంచం డిమాండ్ చేసిన కార్యదర్శిని అధికారులు పట్టుకున్న వెంటనే గ్రామస్తులు సంబరాలు జరుపుకున్నారు. పటాకులు పేల్చి అవినీతిపై విజయం సాధించిన ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేశారు.